భారత ప్రజాతంత్ర యువజన సమాఖ్య మరియు భారత విద్యార్థి ఫెడరేషన్ ఆధ్వర్యంలో ప్రభుత్వ మెడికల్ కాలేజీ కేంద్రంలో గంజాయి, డ్రగ్స్ నిర్మూలన, మహిళల రక్షణ, సోషల్ మీడియా ప్రభావం అనే అంశంపై అవగాహన సదస్సు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా టూటౌన్ ఎస్ఐ నాగరాజు హాజరై మాట్లాడారు.
భారత ప్రజాతంత్ర యువజన సమైక్య డివైఎఫ్ఐ మరియు భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో ప్రభుత్వ మెడికల్ కాలేజ్ కేంద్రంలో గంజాయి, డ్రగ్స్ నిర్మూలన, మహిళల రక్షణ, సోషల్ మీడియా ప్రభావం అనే అంశంపై అవగాహన సదస్సు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా టూ టౌన్ ఎస్ఐ నాగరాజు హాజరై మాట్లాడుతూ విద్యార్థులు, యువత మంచి మార్గంలో నడవాలన్నారు. చెడు వ్యసనాలకు దూరంగా ఉండాలన్నారు. నేటి ప్రస్తుత సమాజంలో యువతను గంజాయి, డ్రగ్స్ మహమ్మారి పట్టి పీడిస్తుందన్నారు. ఎక్కడైనా గంజాయి, డ్రగ్స్ అమ్మినా తీసుకున్నా కఠిన చర్యలు తీసుకుంటామన్నారు. నల్గొండ జిల్లాలో ఎస్పీ శరత్ చంద్ర పవార్ గంజాయి, డ్రగ్స్ నిర్మూలనలో భాగంగా మిషన్ పరివర్తన అనే పేరుతో కార్యక్రమాన్ని రూపొందించారన్నారు. భవిష్యత్తులో కాబోయే డాక్టర్స్ కాబట్టి అన్ని డ్రగ్స్ మీద పూర్తి స్థాయిలో అవగాహన ఉండాలన్నారు. ఈ డ్రగ్స్ నిర్మూలన కోసం పోలీస్ యంత్రాంగం, రాష్ట్ర ప్రభుత్వం పూర్తి స్థాయిలో కృషి చేస్తుందని అన్నారు. దీనిలో భాగంగా డ్రగ్స్, గంజాయిపై ఉక్కుపాదం మోపుతున్నారన్నారు. ఎక్కడైనా మీకు సమాచారం తెలిస్తే వెంటనే పోలీసులకు సమాచారం ఇవ్వాలన్నారు. అదేవిధంగా సోషల్ మీడియా పట్ల అప్రమత్తంగా ఉండాలన్నారు. ముఖ్యంగా అమ్మాయిలు సోషల్ మీడియా పరిచయాలతో మోసపోయిన ఘటనలు అనేకం జరుగుతున్నాయన్నారు. ఎస్ఎఫ్ఐ, డివైఎఫ్ఐ విద్యార్థులు, యువత చైతన్యం చేయడం కోసం రాష్ట్ర వ్యాప్తంగా పోలీస్ శాఖతో కలిసి అవగాహన సదస్సులు నిర్వహించడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమం డివైఎఫ్ఐ జిల్లా కార్యదర్శి మల్లం మహేష్, ఎస్ఎఫ్ఐ జిల్లా అధ్యక్ష కార్యదర్శులు ఆకారపు నరేష్, ఖమ్మంపాటి శంకర్, రాష్ట్ర గర్ల్స్ కో కన్వీనర్ కుంచం కావ్య, జిల్లా ఆఫీస్ బేరర్స్ లక్ష్మణ్ నాయక్, బుడిగ వెంకటేష్, పావని, స్పందన, సంపత్, నవదీప్, కిరణ్ తదితరులు పాల్గొన్నారు.